హలో అండి, ఈరోజైతే ఒక టిప్ చెప్తానండి. మనం కొత్తవి గ్రైండర్లు కొనేటప్పుడు లోపల చాలా దుమ్ము దుమ్ముగా చాలా డస్ట్ అయింది మనకి చేతికి తగులుతూ ఉంటుంది. మామూలుగా శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం వాటర్ వేసేసుకొని క్లీన్ చేసుకొని దాన్ని యూజ్ చేసేస్తాం. అలా అస్సలు చేయకూడదండి. మనము ఐరన్ తవాస్ కానీ ఎలా సీజనింగ్ చేసుకుంటాము, మట్టి పాత్రలు కానీ అలాగే ఇది కూడా చేసుకోవాలి. అది ఎలాగంటే ఫస్ట్ అయితే బియ్యం అయితే నానబెట్టుకోవాలండి. మనము రేషన్ బియ్యం అయినా నార్మల్ డైలీ యూజ్ చేసే బియ్యం అయినా పర్వాలేదు. ఒక గంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి గ్రైండర్ అయితే ప్లెయిన్ వాటర్తో, సబ్బు కాకుండా మామూలుగా ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకొని దానికి గ్రైండర్కి అయితే ఫిట్ చేసేయాలి. చేసేసి మనము దోసల పప్పు ఎలా రుబ్బుకుంటామండి అలాగే మనము ఇందులో గ్రైండర్లో వేసేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటా కొంచెం మనము దీన్ని అయితే గ్రైండర్ అయితే రన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈ రాళ్ళకి చాలా డస్ట్ అనేది ఉంటుంది కదండి, అదంతా పోతుంది. నెక్స్ట్ నార్మల్గా మనం డైలీ ఎలా యూజ్ చేసుకుంటాం గ్రైండర్ అలా యూజ్ చేసుకోవచ్చు. దీని తర్వాత అసలు మనకి డస్ట్ అనేది రాకుండా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయాలి. ఇలాగా యూజ్ చేసుకున్న పిండి అయితే మనము అసలు వాడకూడదండి, ఇంకా వంపేసేయాలి. దీంట్లో చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఇలా కొంతసేపు ఒక పావు గంట సేపు దీన్ని ఇలాగా నలగనిస్తే అన్ని డస్ట్ అయితే పోతుందండి. తర్వాత దీనిలో వచ్చే పిండి ఆఫ్ చేసాక పావుగంట తర్వాత అదంతా వంపేసుకోవాలి. చాలా చూసారు కదా, గ్రే కలర్లో వచ్చేసింది పిండి అంతా. ఇది వేస్ట్ చేసేయాలండి, ఇంకా అసలు వాడకూడదు. తర్వాత దీన్ని శుభ్రంగానే మనం గిన్నెలు తోముకునే పీచుతో సబ్బు పెట్టి శుభ్రంగా వాష్ చేసుకుంటే చాలా క్లీన్ అయిపోతుందండి. నెక్స్ట్ మనం నార్మల్గా ఎలా గ్రైండర్ యూజ్ చేస్తామో అలా చేసుకోవడం. చూస్తారు కదా, అసలు డస్ట్ అనేది తగలదు. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.